పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమీన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి 16వ తారీఖు ఈనాటి సువార్త పట్టణాల ధ్యానాంశానికి మమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము యెషయా గ్రంథం 58వ అధ్యాయం 1వ వచనం నుండి 9వ వచనం వరకు, మత్తయి సువార్త 9వ అధ్యాయము 14, 15 వచనములు. యోహాను శిష్యులు యేసును సమీపించి, మేము పరిసయ్యులు కూడా తరచుగా ఉపవాసం ఉందుము గాని మీ శిష్యులు ఎన్నడూను ఉపవాసం ఉండరేలా అని ప్రశ్నింపగా, పెండ్లి కుమారుడు ఉన్నంతకాలం పెండ్లికి వచ్చిన వారు ఎలా శోకింతురు? పెండ్లి కుమారుడు వారి వద్ద నుండి తీసుకొని పోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేయుదురు. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు ఈ వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా మన అనుదిన జీవితంలో తరచుగా మనం చేయు పనులను ఇతరులతో పోల్చుకొనుట జరుగుతుంది. ఆరోగ్యమైన పోటీ దృష్ట్యా ఇటువంటి పోలికలు సమంజసమైనను దీర్ఘకాల ప్రయోజనముల దృష్టిలో వ్యక్తిగత అభివృద్ధికి నష్టం వాటిల్ల చేయును. తరచూ ఇతరులతో పోల్చుకుంట ద్వారా మన గుర్తింపును దేవుని రూపంలో సృష్టింపబడిన మన వ్యక్తిగత ఔన్నత్యము మరచిన వారమగుదుము. నేటి సువిశేషమందు యోహాను శిష్యులు యేసు వద్దకు వచ్చి ఉపమానం గురించి ప్రస్తావించు పరిసయ్యులు తాము యోహాను శిష్యులు ఉపవాసం పాటించిన విధంగా తన శిష్యులు పాటించుట లేదని ఇతరులు తెలియజేస్తూ ఉన్నారు. అందుకు యేసు వారి ధోరణిని పాటించక తన ఉనికిని తెలియజేస్తూ మరొక అద్భుతమైన పోలికతో సమాధానమిచ్చాడు. వివాహ విందు పెండ్లి కుమారుడు వివాహమునకు ఆహ్వానింపబడిన అతిథుల సంబంధమును వారి సంతోషమును ఎరుగపరుస్తూ మరోవైపు తన శిష్యుల కార్యమునకు వారి ఉపవాస దీక్షకు పరమార్థం చేకూర్చుతున్నాడు. తన శ్రమల యందు శిష్యులు ప్రత్యక్షంగా పాలు పంచుకున్నప్పటికీ వారి ఆలోచనలను తదనంతరం వారు ఎదుర్కొను వేద హింసలను గూర్చి పరిచయం చేస్తూ ఉన్నారు. మన ఆధ్యాత్మిక జీవితంలో తరచు మనం ఆచరించే భక్తి ప్రపత్తులను ఇతరుల ఆచారములు నియమ నిబంధనలతో పోల్చినచో మన సంతోషమునకు దూరమయ్యేదము. ఆరోగ్యకరమైన ఉపవాసం, ప్రార్థన అనగా పోలికను మాని కేవలం క్రీస్తుని ఉనికిని, ప్రత్యక్షతను దినదినం గ్రహిస్తూ క్రీస్తులో ఎదుగుటయే. తన ఈ తపస్కాల ప్రయాణంలో మన ప్రవర్తన తీరుతెన్నులను పరీక్షించుకొని యేసుక్రీస్తు బాటలో పయనిస్తూ ఆధ్యాత్మిక తన్మయమును పొందుదాం. యేసు ప్రభు ఎన్నడూ ఎవరిని భ్రమలలో ఉంచలేదు, సత్యమునే మాట్లాడాడు. క్రీస్తునందు ఆనందముంది. ఏ విధంగానైతే పెండ్లి ఇంట్లో పెండ్లి కుమారుని సన్నిధిలో అందరూ సంతోషంగానుంటారో, అదేవిధంగా యేసు ప్రభు సన్నిధిలో అందరూ ఆనందంగా ఉంటారు. యేసు ప్రభు పెండ్లి కుమారుడు. పౌలు కూడా ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించండి అని చెబుతూ ఉన్నారు. ఫిలిప్పీలకు రాయబడిన లేఖ 4వ అధ్యాయం 4వ వచనం. ప్రభువునందు తప్పక ఆనందముంది. అందుకే మనము ప్రభు దగ్గరకు వెళ్ళాలి. శిష్యులు అదే చేస్తూ ఉన్నారు. ప్రభు వారితోనున్నారు, కానీ వారి నుండి ఉపవాసములు చేయక ఆనందిస్తూ ఉన్నారు. అయితే ప్రభు వారి నుండి కొనిపోబడినప్పుడు వారు ఉపవాసములు చేస్తారు. ప్రభు శ్రమలు, శిలువ మరణం పిదప వారు విచారపడ్డారు, ఉపవాసాలు చేశారు. మనమును ప్రభువునందు ఆనందించాలి. అయితే ప్రభువు కోసం సాక్షులుగా ఉండవలసిన వచ్చినప్పుడు, ప్రభు శిలువ మార్గంలో పయనించవలసి వచ్చినప్పుడు ఉపవాసములు చేయాలి. ప్రభువు నుండి మనల్ని దూరం చేసే వాటినన్నిటినీ త్యజించాలి. అదేవిధంగా ఉపవాసము ప్రభువునకు భయపడుట జ్ఞానమునకు తొలిమెట్టు. ఈ జ్ఞానము సమయ సందర్భోచితంగా ఎప్పుడు ప్రభువునందు ఆనందించాలో, ఎప్పుడు మనం మీకోసం త్యాగం ఉపవాసములు చేయాలో బోధిస్తుంది. ఈ దివ్య జ్ఞానం ప్రకారమే మనము మన ప్రయత్నం చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ప్రభు మనతో మాట్లాడుతున్న అంటే గొప్ప విషయం ఏమిటి అంటే, ఉపవాసం చేయనప్పుడు నలుగురి కంటపడకుండా జాగ్రత్త పడమని ప్రభు చెబుతూ ఉన్నాడు. ఈనాడు నీ నుండి నా నుండి ప్రభు కోరుకునేది నమ్మకమైన పాత్రుడిగా ఉండటం. దేవుని యొక్క పిలుపుకు, దేవుని యొక్క మాటకు గౌరవిస్తూ, ప్రేమిస్తూ ఆయన యొక్క దీవెనలు పొందుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.